నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురుదక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి క్రోధినామ సంవత్సరం ఉగాది సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి 24, 25 పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకి వృశ్చిక రాశి అనేటటువంటి విషయానికి వచ్చినప్పుడు వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉండటం జరుగుతుంది. సో ఈ సంవత్సరం కనుక గ్రహస్థితులంతా పరిశీలన చేసినప్పుడు చాలా మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు అవి కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గత సంవత్సరం ఉన్నటువంటి పరిస్థితుల్లో పోలిస్తే ఈ సంవత్సరం అసలు గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఏంటి ఇంత వేరియేషన్ ఉందని మీకే ఆశ్చర్యపోయేటటువంటి విధంగా ఉండటానికి అవకాశం అది కనబడుతూ ఉంది. మీరు ఇంకేదైనా ఇన్కమ్ సోర్స్ పెంచుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళకు కూడా అనుకూల ఫలితాలు అవి కనబడుతున్నాయి. ఎవరైనా కూడా వాళ్ళు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ని ఇంకొంచెం ఎన్హాన్స్మెంట్ చేసుకోవటం, లేకపోతే జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఇంకేమైనా కెరియర్ పర్స్యూ చేసుకోవడానికి ఏమైనా కోర్స్ నేర్చుకోవడానికి చాలా మంచి అనుకూల సమయంగా గోచరిస్తూ ఉంది. విదేశీయాన సంబంధమైనటువంటి విషయాలు కూడా అనుకూలంగా కనబడుతూ ఉన్నాయి. విదేశాల్లో విద్య చేయటానికి లేకపోతే విదేశాల్లో జాబ్ చేయటానికి అన్ని రకాలుగా కూడా మంచి శుభ ఫలితాలు అవి గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనకి వృశ్చిక రాశి వాళ్ళకి ఒక విషయం చెప్పదలుచుకున్నాను. అదేమిటంటే కోపాన్ని మాత్రం చక్కగా కోపాన్ని మనసుని చాలా కంట్రోల్లో పెట్టుకోవడం అనేటటువంటి చెప్పదగిన సూచన. ఆ ఒక్క నిమిషం మీరు అలా చేయకుండా ఉంటే అనేటటువంటి ప్రశ్న అనేటటువంటిది రాకుండా చూసుకోండి. ఎందుకంటే చిన్న ఆవేశంలో చేసేటటువంటి తప్పు ఎంతో పెద్ద శిక్షకి గురి చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి తప్పులు మాత్రం చేయొద్దు. గ్రహస్థితి పరంగా అనుకూలతలు అవి కనబడుతూ ఉన్నాయి. అందువలన చాలా ముందడుగ్గా ప్రణాళిక ప్రకారం వెళ్ళండి. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు అవి ఏమి కనబడట్లేదు. అదేవిధంగా మీరు ఎవరైతే వేరే ప్లేస్లో ఉన్నటువంటి వాళ్ళు స్వస్థానానికి రావాలి, లేకపోతే భార్యాభర్తలు కలిసి ఉండాలి అని అనుకునేటటువంటి వాళ్ళు, అంటే ఏంటంటే జాబ్ రీత్యా వేరే ప్రదేశానికి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ పార్ట్నర్ని కలుసుకోవటానికి దానికి అనుకూలతలు అవి కనబడుతున్నాయి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏమిటంటే మీరు చేసేటటువంటి పనికి సరైనటువంటి గుర్తింపు, అవార్డ్స్, రివార్డ్స్, రికగ్నేషన్ రావటం జరుగుతుంది. మీ యొక్క పేరు అనేటటువంటిది హై లెవెల్లో మారుమోగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీకు తెలియకుండానే కొన్ని పనులు మీకు ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. జీవితం ఏంటి ఇంత ఫాస్ట్గా ఉందా అంటే అనేటటువంటి పాజిటివ్ వైబ్లో మీరు ఉండటానికి అవకాశం అది కనబడుతూ ఉంది. ఒక విషయం అయితే తెలియజేస్తున్నాను, ఎవరైతే గృహ నిర్మాణం అది చేస్తున్నారో వాళ్ళకి మాత్రం మధ్యలో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, అంటే కొన్ని రోజులు నిర్మాణం అనేటటువంటిది ఆగడానికి అవకాశం ఉంది. కొంత రకమైన అనారోగ్యం అనేటటువంటిది కూడా కొంచెం కలగడానికి వాటికి అవకాశాలు అనేటటువంటివి ఎక్కువగా కనబడుతున్నాయి. వెహికల్ డ్రైవింగ్ ఇట్లాంటి విషయాల్లో వర్డ్స్ ఎక్స్చేంజ్ అంటే మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. మిగిలిన విషయాలన్నీ కూడా చక్కగా అనుకూలంగా కనబడుతూ ఉన్నాయి. నెక్స్ట్ ముఖ్యంగా పిల్లల్ని కనాలనుకునేటటువంటి వాళ్ళు, వివాహమైనటువంటి వాళ్ళు అబార్షన్స్ అవ్వటానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. దాని పరంగా కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. మెడికేషన్ అంతా కూడా జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ మీరు ఈ యొక్క ప్రైవేట్ సెక్టర్లో ఉన్నటువంటి వాళ్ళు బెటర్మెంట్ కోసం మీరు జాబ్ చేంజ్ అవ్వడానికి చాలా మంచి సమయంగా ఈ సమయాన్ని చెప్పుకోవచ్చు. జాబ్ చేంజ్ అవ్వటం వల్ల కూడా మీకు మీ శాలరీ ప్యాకేజ్ పెరగటం జరుగుతుంది. దాంతోపాటు హోదా కూడా పెరగడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ జాబ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏదైనా సీట్ చేంజ్ అవ్వటం వల్ల మీకు ఫైనాన్షియల్ అండ్ మానిటరీ బెనిఫిట్స్ కూడా బాగా పొందడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఇంటలెక్చువల్స్ లేకపోతే బిజినెస్ పీపుల్ వీళ్ళకి కూడా శుభ ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. ఆర్టిస్టులు, అదేవిధంగా న్యూస్ యాంకర్స్, రీడర్స్, నెక్స్ట్ మనకి టెక్నీషియన్స్ ఇట్లాంటి వాళ్ళకు కూడా శుభ ఫలితాలు అవి గోచరిస్తున్నాయి. హెల్త్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం అనేటటువంటిది మంచి అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. సో ఈ సమయాన్ని మీరు ఎట్లా యూటిలైజ్ చేసుకుంటారో అనే దాన్ని బట్టి మీ మిగతా లైఫ్ ఆధారపడి ఉంటుంది. సో ఎక్కడా కూడా బద్ధకం కానీ, నెగిటివిటీ కానీ, లేకపోతే వర్క్ పోస్ట్పోన్మెంట్ కానీ ఇటువంటివి ఏమీ జరగకుండా చూసుకోండి. అన్ని విషయాల్లో ఒక ముందడుగుతో, ముందు చూపుతో అన్ని రకాలుగా సహాయ సహకారాలు పొందుతూ ముందడుగు వేయటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. నెక్స్ట్ ముఖ్యంగా ఎవరికైనా కూడా ఈ వృశ్చిక రాశిలో పుట్టినటువంటి వాళ్ళకి బుధవారం ఒకటే అంత అనుకూలంగా ఉండదు. దాంతోపాటుగా మనకి శుక్రవారం ఈ తటస్థంగా ఉండటం జరుగుతుంది. బుధ దశ కానీ శుక్రదశ కానీ జరుగుతున్నటువంటి వాళ్ళు, రాహుదశ శని దశ జరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పరిహారాలు అవి పాటించండి. మనం చెప్తున్నటువంటి ఫలితాలు వాళ్ళకి కొంచెం వ్యతిరేకంగా ఉండొచ్చు, ఎందుకంటే దశ సపోర్ట్ చేయట్లేదు కాబట్టి మీ జన్మజాతకాన్ని బట్టి కూడా ఈ యొక్క ఫలితాలు అనేటటువంటివి మార్పు చెందడానికి ఒక 50% అవకాశాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. అందువల్ల ఏంటంటే అట్లాంటి ఇబ్బందులు రియాలిటీలో ఇంత అనుకూలంగా ఉన్నా సరిగ్గా ఫలితాలు పొందినటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీ యొక్క పర్సనల్ జాతకాన్ని ఒకసారి హరోస్కోప్ని చూసుకొని మీ దశ అంతర్దశ రీత్యా మీ జాతక చక్ర రీత్యా మీకు చెప్పేటటువంటి యూనిక్ రెమెడీస్ ఫాలో అవటం వల్ల తప్పకుండా మీ లైఫ్లో ఖచ్చితంగా మార్పు అనేటటువంటిది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఇక మనకి ఫైనాన్స్, డైలీ ఫైనాన్స్ ఇట్లా ఉండేటటువంటి వాళ్ళు, ఇలా చేసుకునేటటువంటి వాళ్ళకి కూడా కొన్ని మొండి బకాయిలు అవి కూడా వసూలు అవ్వడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. కోర్టు కేసులు కొంచెం డిలే అయినా కూడా మీకు అనుకూలంగా తీర్పులు అవి రావడానికి అవకాశం ఉంది. ఆరోగ్యం అనేటటువంటిది మెరుగవుతుంది. మీకు మంచి మెడిసిన్ అనేటటువంటిది కూడా దొరుకుతుంది. మంచి డాక్టర్స్, అదేవిధంగా ఇంతకుముందు చాన్నాళ్ళు ఎడబాటుతో ఉన్నటువంటి మిత్రులు కానీ లేకపోతే స్నేహితులు కానీ ఇట్లాంటి వాళ్ళు కూడా మళ్ళీ కలుసుకోవటం అనేటటువంటిది జరుగుతుంది. ఒక పాజిటివ్ నోట్లో, పాజిటివ్ వైబ్లో ఉండటానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఎటువంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకోవద్దు అన్నెసరీగా. చక్కగా దేన్ని కూడా వాతావరణాన్ని పాజిటివ్గా ఉంచుకోవడానికి ఎక్కువ శాతం ప్రయత్నం చేయండి వృశ్చిక రాశి వాళ్ళు. ఇక వృశ్చిక రాశి వాళ్ళకి ముఖ్యంగా నేను తెలియజేయొచ్చేది ఏమిటంటే, ఏదైనా ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శనం చేసుకోండి. అక్కడ నదీ స్నానం కూడా ఖచ్చితంగా చేయండి. నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చేయండి. చేసుకొని అక్కడ శివునికి సంబంధించిన శివతాండవ స్తోత్రం, రుద్రం చదవటం కానీ వినటం కానీ చేయండి. చాలా మంచి అనన్య సామాన్యమైనటువంటి ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. శని త్రయోదశి వస్తుంది మనకి. ఆ శని త్రయోదశి రోజున చక్కగా మీరు శనేశ్వరుడికి కూడా తైలాభిషేకం అది చేసుకోండి. శని ప్రదోష పూజలు అవి చేసుకోండి. ఇవి చేసుకుంటే ఏంటంటే మీకు మరింత మంచి ఫలితాలు కలగడానికి, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి కొంచెం న్యూట్రల్ అయ్యి పరిస్థితులు అనుకూలంగా మారడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. సో ఇట్లాంటి మంచి కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ the best వృశ్చిక రాశి. అదేవిధంగా మంత్లీ మాస ఫలితాలు కూడా చేస్తున్నాము, వాటిని కూడా ఇలాగ ఇదే విధంగా ఆదరిస్తారని ఆశిస్తూ శుభం.